మన దళపతి శ్రీ nara lokesh గారిని మీ అందరి కరతాళాలతో ఆహ్వానిస్తున్నాం వేదిక మీదకి. అదిగదిగో మన దళపతి, అదిగదిగో మన దళపతి, అదిగదిగో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు. nara Lokesh అనే నాయకత్వం, nara Lokesh అనే నాయకత్వం, nara Lokesh అనే నాయకత్వం, nara Lokesh అనే నాయకత్వం. మనం ఎదురు చూస్తున్న మన దళపతి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు శ్రీ nara Lokesh గారు మీ అందరి కరతాళాలతో వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవాలి, గ్యాలరీలోకి వచ్చి కూర్చోవాలన్నా ప్లీజ్. కార్యక్రమంలో ముందుగా కూర్చోండి అన్నా, అందరూ కూడా కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి క్లియర్ చేయాలి ప్లీజ్. ఈ రోజు పెనుగొండ నియోజకవర్గంలో జరుగుతున్న శంఖారావం కార్యక్రమంలో ముందుగా అన్న నందమూరి తారక రామారావు గారికి పూలమాలేసి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, nara Lokesh గారి నాయకత్వం, nara Lokesh గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి. ముందుగా శంఖారావం కార్యక్రమంలో ఈ రోజు పెనుగొండ నియోజకవర్గంలో జరుగుతున్న శంఖారావం కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందు కొనసాగించవలసిందిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కురవ సవితమ్మ గారిని మీ అందరి చప్పట్లతో ఆహ్వానిస్తా ఉన్నాం.